హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇంకా నెక్స్ట్ షార్ట్ వచ్చేసి వైజాగ్ జూ పార్క్లో స్నేక్ జోన్కి అయితే వచ్చేసామండి. ఇవ్వండి స్నేక్స్ చూసారా, చెట్టు నిండా స్నేక్సేనండి. చుట్టుకుని ఎలా పడుకున్నాయో బాబు, చూస్తే భయం వేసిందండి. అన్నీ ఉన్నాయి ఆ చెట్టు నిండా. ముందైతే ఏమీ లేవేమో అనుకున్నాం మేము. తర్వాత బాగా పరిశీలించి చూసిన తర్వాత వాటి నిండా అవేనండి కోబ్రాసు. ఇంకా పక్కన చెట్టు దగ్గర కూడా వస్తే ఇదిగోండి ఇక్కడ కూడా అదే పరిస్థితి. మొత్తం అన్ని స్నేక్స్ చుట్టేసుకొని చక్కగా సేద తీరుతున్నాయి అన్నమాట. ఇంకా ఇవిగోండి పైన ఎన్ని ఉన్నాయా, అదిగోండి మీకు బాగా జూమ్ చేసి చూపిస్తాను చూడండి, కనిపించిందా? అదిగోండి అక్కడ ఒకటి ఉంది, దాని కిందనే ఇంకొకటి ఉంది, ఇంకా అలా చాలా ఉన్నాయండి. ఆ గృహలో అయితే ఒక దాన్ని పెట్టేసి లాక్ చేస్తారండి. అది బయటకు వచ్చేస్తుందో మరి ఏమో తెలియదు కానీ ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.